యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మముకు హాని జరుగునో, అధర్మము వృద్ధి చెందునో, ఆయా కాలమునందు నేను అవతారము దాల్చున్నాను అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో బోధించెను. అదేవిధముగా భారతదేశమును 800 సంవత్సరములు ముస్లిం రాజులు పరిపాలించినారు. హిందూ సంస్కృతిని, హిందూ దేవాలయాలను ధ్వంసం చేసినారు. ఎంతోమంది హిందువులను మత మార్పిడి చేసినారు. ఆ కాలమున, ఆ సమయంలో మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజు జన్మించినాడు. గొప్ప యుద్ధవీరుడు, గొప్ప మహారాజు, హిందూ సామ్రాట్ ఛత్రపతి శివాజీ తన యుద్ధ రీతితో మొఘల్ సామ్రాజ్యాన్ని అంతం చేసినాడు. అతడి యుద్ధ రీతి ప్రపంచంలో చరిత్రనే గొప్పదిగా నిలిచిపోయింది. ఒక హిందూ సామ్రాట్గా, హిందూ ధర్మ రక్షకుగా, హిందూ సంస్కృతిగా ప్రతీకగా నిలిచినాడు. అదేవిధంగా స్వతంత్ర భారతదేశం లోపల మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తూ వచ్చినది. 50 సంవత్సరాలు పరిపాలిస్తున్నది. అవినీతి కుంభకోణాలతోటి పరిపాలించినది. ఈ దేశం లోపట్నే హిందువులు రెండవ తరగతి పౌరులుగా చూడబడినారు. ఓటు బ్యాంక్ రాజకీయాల కొరకు హిందువులను ఒక లౌకిక వాదం అనే ఒక మత్తు మందు జల్లి రెండవ పౌరులుగా తయారు చేసినారు. హిందువులు నిద్రావస్థలో ఉన్నారు. అటువంటి సమయం లోపల నరేంద్ర మోడీ గారు 2014లో ఈ దేశానికి ప్రధానమంత్రి అయి హిందువులకు ఒక ధైర్యం కల్పించినాడు. కాలము తయారు చేసుకున్న వజ్రాయుధమే మన నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో పట్నే మన భారతదేశము కీర్తిని ప్రపంచ స్థాయి లోపల నిలుపుతున్నాడు. అవినీతి రహిత దేశముగా నిలుపుతున్నాడు. భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి అతనికి మనం అందరము మద్దతుగా నిలవాలని కోరుతున్నాను. జై హింద్, జై మోడీ, భారత్ మాతకు జై.